శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు చేస్తూ ఉండే ఏ పనిలో అయినా కూడా మనోబలంతో మీరు విజయాన్ని పొందుతారు. ఉద్యోగం అనుకూలంగా సాగుతుంది. సంశయం లేకుండా మీరు రేపటి రోజున ధర్మ మార్గంలో ప్రయత్నం చేయండి, విజయం తప్పకుండా వస్తుంది. ఇక రేపటి రోజున మేషరాశి వారికి అవసరాలకు డబ్బు చేతికి అందబోతూ ఉంది. ద్వేషించిన వారే మిమ్మల్ని ప్రేమిస్తారు. మీకు పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆపదలు పొంచి ఉన్నా కూడా సమయస్ఫూర్తితో మీరు బయటపడతారు. వ్యాపారంలో మీకు లాభాలు ఉన్నాయి. మీరు సంతోషించే వార్త వింటారు. సూర్యధ్యానం శుభప్రదం. రేపటి రోజున మీకు శుభకాలం అనేది నడుస్తోంది. అదృష్టవంతులు అవుతారు. ఉద్యోగంలో మీకు శ్రమ పెరుగుతుంది, కానీ మీ శ్రమకు తగిన ప్రతిఫలం అయితే రేపటి రోజున తప్పకుండా పొందుతారు. ఆపదలను మీరు ముందుగానే పసిగట్టగలిగితే పనులను మీరు పూర్తి చేయగలుగుతారు. ఇక ఇంట్లో వారితో మీరు చర్చించి నిర్ణయాలను తీసుకోవాలి. మిత్రుల వలన మీకు మేలు జరుగుతుంది. ధర్మదేవత మిమ్మల్ని రక్షిస్తుంది. సమాజంలోనూ మీకు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. పనులు రేపటి రోజున పూర్తి అవుతాయి. శాంత చిత్తంతో పనిచేసి ప్రశంసలను పొందాలి. ఉద్యోగంలో మీకు అవరోధాలు తొలగిపోతాయి. చిత్తశుద్ధితో పనిచేసి గుర్తింపుని పొందుతారు. అవసరాలకు మీకు ధనం లభిస్తుంది. అనవసర విషయాలలో మీరు తలదూర్చవద్దు. మౌనంగా మీ పని మీరు చేసుకోండి. తప్పకుండా విజయం దానంతటదే వస్తుంది. మేషరాశి వారికి రేపటి రోజున సంతానపరంగా ఉండే సమస్యలు అయితే తొలగిపోతాయి. ఇక వీరికి ఉండే అనారోగ్య సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోబోతూ ఉన్నాయి. ఆస్తి వ్యవహారాలలో మీరు కొత్త ఒప్పందాలను కుదుర్చుకుంటారు. ఆస్తిపరమైనటువంటి వ్యవహారాలు మీకు రేపటి రోజున అనుకూలిస్తాయి. కోర్టు పరమైనటువంటి అంశాలలో కూడా మీకు అనుకూలంగా తీర్పు వచ్చే సూచన ఉంది. ఉద్యోగపరంగా మీరు చేస్తున్న ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అనుకున్న దానికంటే కూడా అనుకూలంగా మారుతుంది. రేపటి రోజున కెరియర్ పరంగా అనుకూలంగా ఉంటుంది. గొప్ప భవిష్యత్తును మీరు అయితే పొందబోతూ ఉన్నారు. అనుకుంటున్నట్టుగా పరిస్థితులు అనేవి మారిపోతాయి. ఎవరు ఏమి చెప్పినా కూడా మీరు పట్టించుకోవద్దు. మంచి అయితేనే తీసుకోండి. మిమ్మల్ని విమర్శించే వాళ్లకు మీరు మాటలతో సమాధానం ఇవ్వడం మంచిది కాదు. ఇక వ్యాపారస్తులకు అనుకున్న విధంగా పనులు సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఆదాయం అనుకున్నట్టుగా ఉంటుంది. కొన్ని పనులకు అడ్డంకులు ఎదురవుతాయి. నిరాశ చెందాల్సిన అవసరం లేదు. మీరు రేపటి రోజున విందు వినోదాలలోనూ పాల్గొనే అవకాశం ఉంది. బంధువుల నుండి శుభవార్తలను మీరు వింటారు. వృత్తి వ్యాపారాలలో మీకు పురోగతి ఉంటుంది.
రేపటి రోజున మేషరాశి వారికి మీ ఇంటికి చుట్టాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అనుకోకుండా మీ ఇంటికి బంధువులు రావడం కారణంగా ఇల్లంతా కూడా పండుగ వాతావరణంతో నిండిపోతుంది. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.